హాయ్ అండి. ఈరోజైతే బట్టలు ఐరన్ చేయడం అయితే పెట్టేసుకున్నాను. ఒక వారం రోజుల నుంచి అయితే బిజీ బిజీగా తిరుగుతూ ఉన్నాను కదా, ఇంకా బట్టలు అయితే ఐరన్ లేవు. ఇంకా రేపటికైతే అసలు ఐరన్ లేని అయితే ఉన్నాయి. పిల్లలు అంటే డైలీ చేసేస్తాను కదా, ఇంకా మా వారి బట్టలు అయితే ఇంకా అసలు ఐరన్ అయితే లేవన్నమాట. డైలీ వేర్ వేసుకున్నాయి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా పిల్లలు స్కూల్కి అయితే వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఈరోజు ఈ పని అయితే పెట్టేసుకున్నాను. ముందు ఈ పని చేసుకున్న తర్వాతే మిగతా పనులు అన్నవి చేద్దాము అనేసి అని అయితే ఈరోజు డిసైడ్ అయిపోయాను అనమాట. దగ్గర దగ్గర ఒక 20 షర్ట్స్ వరకు అయితే ఈరోజు ఐరన్ అయితే చేశానండి నేను. ఇంటికి మామయ్య వాళ్ళు వచ్చారు అనేసి చెప్పాను కదా, పిల్లలు ఈ వాళ్ళతోటి ఇంకా అటు ఇటు తిరగటమే సరిపోయింది. నేనైతే ఇంకేమి బట్టలు ఇంట్లో పని అయితే నేను ఏం చేయలేదు, అమ్మే చేస్తూ ఉందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళు మార్నింగ్ వెళ్ళిపోయారు. మార్నింగ్ వెళ్ళిపోయే టైంకి నేను వీడియో తీద్దాము అనేసి అనుకున్నాను, కానీ మా వారిని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను నేను. ఇంకా వాళ్ళు నేను మార్నింగ్ 4 o'clock అయితే వెళ్ళాము. వాళ్ళు వచ్చేసి 7 ఆ టైంకి అయితే బయలుదేరి ఇంట్లో నుంచి అయితే వెళ్ళారు. ఇంకా అందుకోసం అయితే వాళ్ళు వెళ్ళే వీడియోని అయితే నేను ఏమి షూట్ చేయలేకపోయాను. ఇంకా మా వారి కోసం అయితే హాస్పిటల్కి తిరగటం అయితే కంటిన్యూ అవుతూనే ఉందన్నమాట. ఇంకా టెస్టులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడు అవుతాయో ఏంటిదో అయితే చూడాలి మరి. ఎంత త్వరగా అయిపోతే బాగుండు అనేసి అయితే అనుకుంటూ ఉన్నాను. కాకపోతే రోజు రోజుకు లేట్ అయితే అవుతూనే ఉంది. మరి మా మామయ్య వాళ్ళ పిల్లలు వచ్చేసి 2 years తర్వాత ఇక్కడికైతే వచ్చారు. ఇంకా వాళ్ళతోటి ఉండటానికి కూడా వీలు అవ్వలేదన్నమాట. మేము హాస్పిటల్లో తిరగటమే సరిపోయింది. ఇంకా అలా అయితే అయిందనమాట. ఇంకా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలిసే ఉంటుంది కదా. మనం ఎంత త్వరగా అవ్వాలి అనేసి అనుకుంటే అంత లేట్గా అవుతుంది. నాకు తెలిసి ఇంకా టైం అయితే పట్టేటట్టుందనమాట. రోజుకు ఒక్కొక్క టెస్ట్ అయితే రాస్తూ ఉన్నారు. ఆ టెస్ట్ మనం అక్కడికి వెళ్ళేటప్పటికి అవి పని చేయట్లేదు, ఇవి పని చేయట్లేదు అనేసి చెప్తూనే ఉన్నారు. చూద్దాము, లేట్ అయ్యే కొద్దీ ఎందుకు లేట్ అవుతుందో ఏంటిదో. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఐరన్ చేసేసి అయితే పడుకుండిపోయాను. పడుకుండిపోయేసి ఇంకా లేచి స్నానం అయితే చేసేసి రేపు మార్నింగ్ టిఫిన్కి అయితే దోశల పిండి అయితే లేదు, అయిపోయింది. ఇంకా సరేలే ఇడ్లీకి నానబెడదాము అనేసి ఇంకా ఇడ్లీ అయితే నానబెట్టేస్తున్నాను. ఇక్కడ నేను 2 గ్లాసులు మినపప్పు తీసుకున్నాను. ఆ 2 గ్లాసులు మినపప్పుకి ఇక్కడ 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే తీసుకున్నాను అనమాట. ఇడ్లీ రవ్వ కన్నా కానీ మనం జొన్నలు అలాంటివి తీసుకుంటే బాగుంటుంది. కాకపోతే పిల్లలు ఉన్నారు కాబట్టి అన్నీ వాళ్ళకి అలవాటు చేయాలి కాబట్టి ఈరోజు ఇడ్లీ రవ్వతోటి ఇడ్లీ అయితే చేద్దాము అనేసి 4 గ్లాసులు ఇడ్లీ రవ్వ అయితే నానబెట్టేస్తున్నాను. ఇవి వచ్చేసి దగ్గర దగ్గర ఒక 4 to 5 hours నానితే సరిపోతుందనమాట. అంటే నేను 10 o'clockకి ఆ టైంకి నేను మిక్సీ అయితే పట్టేస్తాను. నెక్స్ట్ డేకి మనకి పిండి అయితే ఫర్మెంట్ అవుతుంది కాబట్టి సరిపోతుంది నాకు టైం అయితే. కాకపోతే చలికాలం కాబట్టి ఫర్మెంట్ అవ్వటం అయితే చాలా తక్కువగా అవుతుందన్నమాట. అదే మనకి ఎండాకాలంలో అయితే త్వరగా అయిపోతుందండి పిండి అన్నది. కాకపోతే ఇప్పుడు చలికాలం కాబట్టి లేట్ అయితే అవుతుందన్నమాట. ఏం చలో ఏంటోనండి అసలుకి 5:30 అవుతుంటేనే చీకటి పడిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి 5:25 అయితే అయింది. లడ్డు స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేసాడు. చెప్పాను కదా నేను మా వారు హాస్పిటల్కి అయితే తిరుగుతూ ఉన్నాము అనేసి. ఇంకా పిల్లల్ని వాళ్ళని వెళ్ళమనేసి చెప్తున్నాము, లేకపోతే మా వారు అయితే డ్రాప్ చేసి వచ్చేవాళ్ళు. ఇంకా ఈరోజు ట్యూషన్ కూడా లేదంటే వాడు డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు అనమాట. సమిద బస్కి వెళ్ళిపోతుంది. లడ్డు వచ్చేసి వాళ్ళ ఫ్రెండ్ అయితే డ్రాప్ చేస్తున్నాడు అనేసి చెప్పాడు. అంటే కింద ఒక బాబు అయితే ఉంటాడు, వీడికి క్లాస్మేట్, అంటే వీడికన్నా 1 ఇయర్ సీనియర్ అనమాట. వాడు 10th class. ఆ బాబు అయితే తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా వారు కూరగాయలు అయితే తీసుకొచ్చేసారు. కూరగాయలు తీసుకొస్తే ఈరోజు మంగళవారం కదండి, మనకి ఖైరతాబాద్లో సంత అయితే ఉంటుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళేసి కూరగాయలు అలానే ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చేసాము. పిల్లలు ఇది వరకు ఫ్రూట్స్ బాగా ఇష్టంగా తినేవాళ్ళండి. ఇప్పుడు ఫ్రూట్స్ అంటే అసలు ఏవైనా కానీ పిల్లలు దగ్గరికే రానివ్వట్లేదు అనమాట. ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. తీసుకొచ్చి అలాగా ఫ్రిడ్జ్లో ఉండిపోతూ ఉన్నాయి కానీ ఏవైనా కానీ పిల్లలు ఇలా కూడా అసలుకి తినాలనేసి ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. ఏంటో నాకైతే అర్థం కావట్లేదండి. ఏదైనా కానీ చిరుతిండి అయినా కానీ ఇది వరకు తినేవాళ్ళు, ఇప్పుడు ఇది తింటున్నారు కదా అనేసి తీసుకొస్తే ఇంకా అదైతే తినట్లేదు అన్నమాట. అలా ఉండిపోతున్నాయి. ఈ పిల్లలు పెరిగే కొద్దీ ఏంటో ఇలాగా అందరి పిల్లలు ఇలానే ఉంటారా, వీళ్ళు ఇలా ఉన్నారో నాకైతే అర్థం కావట్లేదు అనమాట. అసలు లంచ్ కూడా సరిగ్గా చేయట్లేదు. నా ఫోర్స్ తోటి మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తూ ఉన్నారు. పిల్లల్ని ఒకసారి హాస్పిటల్ అయితే చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. ఇంకా అబ్బా నేను కూరగాయలు అయితే ఎంత రేట్లు ఉన్నాయోనండి. అరకిలో వచ్చేసి 60 రూపీస్ 70 రూపీస్ అయితే ఉన్నాయన్నమాట. టూ మచ్ రేట్లు అనేసి అనిపించింది నాకైతే. ఏది పట్టుకున్నా కానీ 4 కట్లు ఆకుకూర వచ్చేసి ఏదైనా కానీ 50 రూపీస్ అంట. 50 రూపీస్ అంటే అవి ఎంత చిన్న చిన్న కట్లోనండి. మనం ఒక 100 200 రూపీస్ తీసుకొని ఆకుకూరలు చేసినా కానీ కర్రీ అది ఒకరికి మాత్రమే వచ్చేటట్లు ఉంది. ఇంకా అలా తీసుకుని ఎందుకులే అనేసి నేను ఇక్కడ పాలకూర మెంతి కూర అలానే పుదీనా కొత్తిమీర అయితే తీసుకొచ్చాను అనమాట. రెగ్యులర్గా మనం వంటల్లోకి కొత్తిమీర అయితే వాడుతూ ఉంటాం కదా, అందుకోసమని కొత్తిమీర తీసుకొచ్చేసాను. ఇంకొక 120 రూపీస్ వచ్చేసి మెంతికూర అయితే తీసుకొచ్చాను అనమాట.
అసలు రేట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. ఎందుకు అలా ఉన్నాయో నాకైతే అర్థం కావట్లేదు. చిన్న సొరకాయ ఒకటి వచ్చేసి 70 రూపీస్ అనేసి అంటున్నారు. మామూలుగా సొరకాయ అనేసి అంటే మనం ఇలా పప్పుచారులు అలా వేసుకుంటూ ఉంటాం కదా, దాంట్లో అనేసి చిన్నది అడుగుతున్నా కానీ అంత రేట్ అయితే చెప్తున్నాడు అనమాట. ఈ రేట్లు ఇలా ఉంటే ఇంకా కూరగాయలు ఎలా తీసుకోవాలి ఏంటిది అనేసి అనిపిస్తుంది. ఇప్పుడు దగ్గర దగ్గర 1000 రూపీస్ అయితే మేము ఈ వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకొచ్చామన్నమాట. వీటిని అన్నిటినీ ఇంకా మనకి కూరగాయలు తీసుకునేటప్పుడే కవర్లో అయితే ఇచ్చేస్తారు కదా, ఇంకా కవర్లో ఉన్న వాటిని అలానే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంక ఇక్కడ ఆకుకూరలు అయితే వలుచుకుంటూ కూర్చున్నామన్నమాట. ఆకుకూరలు అలానే పెట్టేశాము అనేసి అంటే మాత్రం అవి పాడవుతున్నాయి. కొంచెంగా తడున్నా కానీ మిగతావి మంచిగా ఉన్నాయి కూడా పాడవుతూ ఉంటాయి అన్నమాట. అందుకోసం అనేసి నేను ఆకుకూరలు అయితే తీసుకొచ్చిన వెంటనే వీటిని అయితే అంతా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. క్లీన్ చేసి పక్కన పెట్టాను అనేసి అంటే అవి ఒక 2 to 3 days అయినా కానీ ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మనం తీసుకొచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మనం కుక్ చేసేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. లేదు అనేసి అంటే క్లీన్ చేయకుండా అలా పక్కన పెట్టేశాను అంటే మాత్రం ఇంకా అవి తీసుకెళ్ళి బయట పడేయటం అవుతూ ఉంది. 2-3 సార్లు అలా గమనించాను. ఇంకా తర్వాత ఎందుకు కొనుక్కొచ్చిన వాటిని మళ్ళీ పడేయటం అనేసి ఇంకా నేను ఇలాగైతే క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను కంపల్సరీ. ఇంక ఇప్పుడు అందరం అయితే నైట్ డిన్నర్ అయితే చేసేసాము, అందరు పడుకుండిపోయారు. ఇంకా నేను కూడా ఈ మిక్సీ వేసేసి పడుకుందాము అనేసి అయితే అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ డే కూడా మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలి. ఈ హాస్పిటల్కి తిరగటమే అవుతూ ఉందన్నమాట. మార్నింగ్ లేవటం, హాస్పిటల్కి వెళ్ళటం ఇదే సరిపోతూ ఉంది నాకు, మా హస్బెండ్కి. అమ్మ పిల్లలకి క్యారేజ్ పెట్టేసి వంట చేసి పిల్లల్ని చూసుకోవటం అమ్మ డ్యూటీ అయితే అయిందనమాట. ఎప్పుడు సర్జరీ అవుతుందో ఏంటిదో అనేసి వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంతగా ఎదురు చూస్తూ ఉన్నామో అంత లేట్ అవుతూ ఉందన్నమాట. మనం ఏదైనా అనుకుంటే అది ఏ టైంలో అవ్వాలో అదే టైంలో అవుతూ ఉంటుంది కదండి. ఇగోండి ఇక్కడైతే నేను పిండి అయితే మిక్సీ పట్టేసి ఇంకా ఇడ్లీ రవ్వలో కూడా కలిపేసి పక్కన పెట్టేశాను. చూడాలి ఎలాగ ఉంటుందో ఏమో నెక్స్ట్ డే మార్నింగ్కి. చల్లగాలి అయితే స్టార్ట్ అయింది కాబట్టి అవ్వదేమో అనేసి అనుకుంటున్నాను. ఇట్లా ఇడ్లీలు అన్నవి మనకి సాఫ్ట్గా రావాలి అంటే పిండి అన్నది ఫర్మెంట్ అయితేనే సాఫ్ట్గా ఇడ్లీలు వస్తున్నాయి, లేకపోతే బండల్లాగా అయిపోతున్నాయి అన్నమాట. ఈ చలికాలం వచ్చిందంటే ఇది ఒక ప్రాబ్లం అయితే అవుతూ ఉంది. ఇంకా అలా పడుకుండిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ నేను 6:30కి అయితే నిద్ర లేచాను. 6:30కి నిద్ర లేచేటప్పటికి అమ్మ అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా త్వర త్వరగా హాస్పిటల్కి వెళ్దాము అనేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తుందనమాట పిల్లల లంచ్ బాక్స్లోకి. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే వేయాలి. రైస్ అయితే పెట్టేసింది, కషాయం కూడా పెట్టేసింది. ఇంకా మేము అందరం కలిసి కషాయం తాగేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి బయటికి అయితే వెళ్ళాలి. ముందు నేను మా వారైతే ముందు వెళ్తున్నాం, తర్వాత పిల్లలు అయితే వెళ్తున్నారు అనమాట. అంటే మేము 7 o'clockకి ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్తున్నాము. తర్వాత పిల్లలు 8, 8:30కి, అంటే సమిత 8:30కి 8కి వెళ్ళిపోయింది కదా, తర్వాత లడ్డు 8:30కి అయితే వెళ్తున్నాడంట. పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎలాగైనా మనం ఉండి పంపించేది వేరేగా ఉంటుంది, వాళ్ళు వెళ్ళేది వేరేగా ఉంటుంది కదండి. పిల్లల్ని అలా వదిలేసి వెళ్తూ ఉంటే చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. అమ్ముంది కాబట్టి సరిపోయింది, లేదు అంటే ఇంకా నేను బాగా ప్రాబ్లం అయితే ఫేస్ చేసేదాన్ని. అమ్మ చూసుకుంటూ ఉంది పిల్లల్ని. ఇంకా నేను హాస్పిటల్ నుంచి వచ్చేటప్పటికి లేట్ అయినా కానీ దగ్గరుండి అమ్మ అయితే పిల్లల్ని చూసుకుంటూ ఉంది. ఇంక ఇక్కడ కషాయం తాగేసి మా వారు వచ్చేసి హీటర్ అయితే పెట్టారు, ఆయన స్నానం చేస్తున్నారు. ఇంకా నేను ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను అనేసి అన్నారు. ఇంక ఈలోపు నేను ఇడ్లీకి అయితే వేసేస్తున్నానండి. ఇడ్లీకి కలిపి చెప్పాను కదా నైట్ కలిపి పెట్టేశాను అనేసి, నేను అనుకున్నట్టే పిండి అయితే పర్మనెంట్ అవ్వలేదు. నేను పిండి ఎలా కలిపానో అలానే ఉందన్నమాట. కొద్దిగా కూడా పిండి అన్నది పులవలేదు. నాకు తెలిసి ఇడ్లీ అయితే సరిగ్గా రాదు అనేసి అనుకుంటున్నాను, గట్టిగా వస్తుంది అనేసి. దీంట్లో సోడా వేస్తే బాగానే ఉంటుంది, కానీ సోడా ఎందుకులే అనేసి నేను సోడా అయితే వేయను, కేవలం సాల్ట్ మాత్రమే వేసేసి ఇడ్లీకి అయితే వేసేస్తున్నాను. ఈ చలికాలం వచ్చిందంటే ఇదే ప్రాబ్లము, ఇడ్లీ వేయాలి అనేసి అంటే ఈరోజు నాకు కావాల్సినంత వరకు యూజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను కదా. ఈ టైంలో నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా నైట్ ఈరోజు ఈవినింగ్ 3 కానీ 4 వరకు బయట పెట్టేస్తుంటే అప్పటికి పిండి అన్నది పులుస్తుంది అనమాట. నెక్స్ట్ డే మళ్ళీ నాకు సాఫ్ట్గానే ఇడ్లీలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ చలికాలం ఉన్నంత వరకు ఈ ఇబ్బంది ఫేస్ చేయాల్సిందే అనేసి అనిపిస్తూ ఉంది. ఇంకా మా వారు వచ్చేసి నేను వెళ్తాలే హాస్పిటల్కి, నువ్వు ఇంట్లోనే ఉండు ఈరోజు అనేసి అన్నారు. కేవలం ఇంజెక్షన్స్ మాత్రమే ఉన్నాయి ఆయనకి. మళ్ళీ కొంచెం డాక్టర్ని అయితే కలవాలి, కలిసేసి వస్తాలే నేను, ఇంట్లోనే ఉండు నువ్వు అనేసి అన్నారు. ఇంకా అందుకోసం అనేసి నేను కూడా నిదానంగా ఇంకా పిల్లలు వెళ్ళే వరకు ఇంట్లోనే ఉంటాను కదా అనేసి అనిపించింది అనమాట. పిల్లల్ని మనం ఉండి చూసుకునేది వేరు కదండి, ఎలా అయినా కానీ వాళ్ళు ఏం తిన్నారు ఏంటిది అనేసి. మెయిన్ వీళ్ళైతే ఫుడ్ అయితే అస్సలు తినట్లేదు అనమాట. అదే నాకు ప్రాబ్లము. ఒక పక్క ఈయనతోటి నేను ఇబ్బంది పడుతూ ఉంటే ఇంకా పిల్లలు కూడా అలానే ఏం తినకుండా ఉన్నారు అనేసి అంటే ఇంకా వాళ్ళు ఎలా ఉంటారో, మళ్ళీ వాళ్ళ పిల్లల్ని పట్టుకుని హాస్పిటల్ తిరగాలి అన్న భయం అయితే నాకు అవుతూ ఉంది. కంపల్సరీ పిల్లల్ని అయితే హాస్పిటల్కి తీసుకువెళ్తాను. తీసుకువెళ్ళేసి ఒకసారి అయితే చెక్ చేపిస్తే తెలుస్తుంది కదా వాళ్ళకి ఎందుకు అసలు తినాలనేసి అనిపించట్లేదు, ఏమన్నా నులు పురుగులు ఏమన్నా ఉన్నాయా అనేసి అన్న ఆలోచన అయితే వస్తూ ఉంది నాకు. చూద్దాం మరి ఎలా ఉంటుందో. ఇంకా పిల్లల్ని ఒకసారి అయితే చూపిస్తేనే బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ అయితే ఇడ్లీ అయితే స్టవ్ మీద పెట్టేసింది. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయి తనైతే బయలుదేరి వెళ్తున్నారు. ప్రతిరోజు ఇద్దరం అయితే వెళ్తూ ఉన్నాము. నేను ప్రతిరోజు వీడియో ఎందుకు షూట్ చేయట్లేదు అనేసి అంటే ఒకేసారి అయిపోయిన తర్వాత చెప్దాంలే అనేసి అనుకున్నాను నేను. ప్రతిరోజు వెళ్ళేది చూపించాలి అనేసి అంటే చూసే వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కదా, ఇన్ని రోజుల నుంచి హాస్పిటల్కి వెళ్తూ వస్తున్నారా అనేసి అనుకుంటారు అన్న ఉద్దేశంతో నేను వీడియో అయితే షూట్ చేయలేదు ఇంతవరకు హాస్పిటల్కి వెళ్ళేది. ఇంకా ఈ రోజు అయితే వీడియో అన్నది తీసాను అనమాట. ఇంక ఇక్కడ ఇప్పుడు టైం వచ్చేసి 5 to 8 ఏమో అవుతుంది. ఇంకా ఆయన అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఇంకా samedha అయితే ఫ్రెష్ అవుతూ ఉందన్నమాట. ఇంకా samedha కూడా వెళ్ళిపోయింది అనేసి అంటే మిగతా పనులు అన్నవి చేసుకోవాలండి. ఈయనదే ఒక టెన్షన్ అయితే ఉందన్నమాట నాకు. ఆయన అలాగ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇంట్లోకి వచ్చేసి నేను పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేద్దాము అనేసి వచ్చేసాను. పిల్లలు ఇద్దరు ఫ్రెష్ అవుతూ ఉన్నారు. ఇంకా samedha వచ్చేలోపు నేను లంచ్ అన్నది ప్యాక్ చేశాను అనేసి అంటే తను కూడా వెళ్ళిపోతుంది కదా అన్న ఉద్దేశంతో నిన్న నేను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అమ్మ పిల్లలకి లంచ్ బాక్స్ అయితే పెట్టిందంట. samedha క్యారియర్ అలానే తీసుకొచ్చేసింది ఇంటికి. నైట్ కూడా ఇంకా తినమనేసి అంటే చపాతీ నాకు వద్దు అనేసి అంటే ఇంకా నేను గట్టిగా మాట్లాడేటప్పటికి కొద్దిగా తినింది, ఒక్క చపాతీ తినిందనమాట. నాకు తినాలనిపించట్లేదు అనేసి చెప్తూ ఉంది. అలా అనేసి వదిలేసాము అనేసి అంటే ఇంకా ఖాళీ కడుపుతో అలా పడుకుండిపోతుంది కదా అనేసి నేనే గట్టిగా రెండు మాటలు అనేటప్పటికి ఇంకా ఒక్క ఏడుస్తూ ఒక చపాతీ అయితే తినిందనమాట. పిల్లలు ఏమన్నా పక్కన ఉన్న పిల్లలు ఏమన్నా అంటున్నారా లావుగా ఉంది అనేసి, లేకపోతే తనకు తినాలనిపించట్లేదా ఏంటిదో నాకైతే అర్థం కావట్లేదు. లడ్డు కూడా ఇది వరకు ఫ్రూట్స్ అయితే బాగా ఎక్కువగా తీసుకునేవాడు. ఇంట్లో ఏమన్నా ఉన్నా కానీ స్వీట్ కానీ హాట్ కానీ తింటూ ఉండేవాడు. కాకపోతే వాడు కూడా తినట్లేదు అనమాట. ఒకళ్ళని చూసి ఒకళ్ళు అట్లా ఉన్నారా లేకపోతే ఇద్దరికి ఏమన్నా ప్రాబ్లం ఉందా అన్నది నాకైతే అర్థం కావట్లేదు అనమాట. కంపల్సరీ ఈయనది అయిపోయిన తర్వాత ఏదో ఒకటి తేలుతుంది కదా, ఈయనది తేలిన తర్వాత ఇంకా నేను కంపల్సరీ పిల్లల్ని అయితే హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తాను. అమ్మ చేసిన బీట్రూట్ ఫ్రై, అలానే బ్రౌన్ రైస్. పెరుగు అయితే వాడట్లేదు. పెరుగు చలికాలం కదా, పిల్లలకి ముక్కులు అయితే మా వారికి ఉన్న ప్రాబ్లమే పిల్లలకు కూడా ఉందన్నమాట. అందుకోసమని పెరుగు అయితే యూజ్ చేయట్లేదు నేను.
ఇంకా చలికాలం తగ్గిన తర్వాతే పెరుగన్నది ఆఫ్ చేసి పెడితే బాగుంటుంది కదా అనేసి, ఒకవేళ వేడి చేసినా కానీ సుగంధ సోడా అవి తాగితే సరిపోతుంది కదా అనేసి అనిపించేసి ఇంకా ఇంట్లోకి పెరుగు అయితే తీసుకురావట్లేదు. పెరుగు తెచ్చాము అనేసి అంటే మాత్రం పిల్లలు పెరుగు ఉట్టిగానే తినేస్తూ ఉంటారన్నమాట. ఇంకా అలాగా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసిన తర్వాత ఇంకా ఇడ్లీలు కూడా అయిపోయినాయి. చెప్పాను కదా ఇడ్లీలు అయితే ఎంత గట్టిగా వచ్చినాయో, తినటానికి కూడా ఇష్టం అనిపించట్లేదు, అలా ఉన్నాయి అన్నమాట ఇడ్లీలు అయితే. లడ్డూకి ఇడ్లీ అంటే చాలా ఇష్టము, కాకపోతే వాడు ఎట్లా ఉన్నా కానీ తింటాడు. మిగతా వాళ్ళు మాత్రమే ఇడ్లీ అయితే, నాకైతే ఇడ్లీ తినాలి అనేసి అనిపించదు. నాకు మెత్తగా ఉన్న ఇడ్లీ నాకు ఇష్టం ఉండదు అనమాట. ఇంక ఇలా గట్టిగా ఉన్న ఇడ్లీ అంటే ఇంకెట్లా ఉంటుందో చెప్పండి ఒకసారి. ఏంటో ఈ జీవితం ఇలా అయిపోతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి సమిధ కూడా రెడీ అయిపోయి తన లంచ్ అయితే ప్యాక్ చేసేసుకొని ఇంకా తనైతే కాలేజ్కి అయితే వెళ్తూ బయలుదేరింది. తర్వాత నెక్స్ట్ లడ్డు అయితే వెళ్తాడు. వాడు వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులు అన్నవి చేసేసుకోవాలి నేను. ఇల్లు ఒకసారి క్లీన్ చేసేసి తర్వాత నిన్న నేను బట్టలు వాషింగ్ మిషన్లో అయితే వేయలేదు, ఇంకా 2 రోజులు బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసేసి మిగతా పనులు ఈరోజు కొద్దిగా బయటికి వెళ్ళే పని అయితే ఉంది. ఇంకా బయటికి వెళ్ళేసి ఈరోజు బయట పని అయితే కంప్లీట్ చేసేసుకోవాలి నేను. లడ్డు కూడా రెడీ అయ్యి అయితే స్కూల్కి వెళ్ళిపోతూ ఉన్నాడు. కింద వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఉందని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళేసి ఇద్దరైతే కలిసి వెళ్తారు స్కూల్కి.